హాయ్, నా పేరు ప్రియా. మేము VN NEWS channel తరపు నుండి వచ్చాము. మీ పేరు?
Nagarajeshwari.
ఏ గ్రూప్ నువ్వు?
MPC.
మీ college name?
SKR college for women.
Okay, ఇప్పుడు ఏ ఇయర్ చదువుతున్నావు?
సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
Second year. Group?
MPC.
MPC. So నువ్వు ఎంపీసీ ఇంటర్ సెకండ్ ఇయర్ కదా, నెక్స్ట్ ఫర్దర్గా నీ గోల్స్ ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫర్దర్గా?
అంటే లైక్ ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ రావాలి అని ట్రై చేస్తున్నాం కాబట్టి డిగ్రీ తీసుకోవాలని అనుకుంటున్నాను.
డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకుందాం అనుకుంటున్నావు?
బీకామ్.
బీకామ్. బీకామ్ అంటే అంత అంటే గవర్నమెంట్కి సంబంధించి ఉండవు అంటారు కదా.
బ్యాంకింగ్ సైడ్ వెళ్ళాలంటే బీకామ్ ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది అని చెప్పారు. అండ్ that government college నుంచి వెళ్తే ఇంకా గవర్నమెంట్ సెక్టర్లో ఛాన్సెస్ వస్తాయన్నారు కాబట్టి I choose BCom.
Okay, నీ పర్సంటేజ్ ఎంత ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో?
ప్రజెంట్ ఫస్ట్ ఇయర్లో 89%.
So no backlogs?
No backlogs.
VN news channel తరపు నుండి వచ్చాను. నీ పేరు?
G Akhila.
ఏ class?
Inter first year.
Group?
CEC Telugu.
Okay, next ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నేను పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నాను.
కెమెరా చూసి.
పోలీస్ తీసుకోవాలనుకుంటున్నాను.
పట్టుకొని మాట్లాడు. నీ గోల్ ఏంటో చెప్పు మా వాళ్ళకి. చెప్పు, నవ్వక్కర్లేదు.
పోలీస్ తీసుకోవాలనిపిస్తుంది, డిగ్రీ కూడా చదవాలనిపిస్తుంది.
హాయ్, నా పేరు ప్రియా. నేను VN NEWS channel తరపు నుండి వచ్చాను. మీ నేమ్?
జయంతి.
ఏ క్లాస్ చదువుతున్నారు?
MPC, senior inter MPC.
Senior inter. Okay, మీరు తర్వాత ఏం తీసుకుందాం అనుకుంటున్నారు?
డిగ్రీ తీసుకుందాం అనుకుంటున్నాను.
గ్రూప్?
ఇంకా ఏమీ అనుకోలేదు.
తర్వాత ఫర్దర్గా మీరు ఏం అవుదాం అనుకుంటున్నారు? మీ గోల్ ఏంటి?
టీచర్.
ఏంటి?
టీచర్ చదవాలనుకుంటున్నాను.
ఎందుకు టీచర్ని చూస్ చేసుకున్నారు ప్రొఫెషన్ని?
అంటే నార్మల్గా ఎవరికైనా ఏదైనా చెప్పాలన్నా టీచర్ ద్వారా సాధ్యమవుతుంది కాబట్టి నేను ఎవరికైనా ఏదైనా తెలియజేయడానికి టీచర్ తీసుకుందామని అనుకుంటున్నాను.
Okay, thank you and all the best. నా పేరు ప్రియా. నేను VN NEWS channel నుండి వచ్చాను. మీ నేమ్?
దేవిశ్రీ.
మీరు ఏం చదువుతున్నారు?
Senior inter CEC.
Next future goals ఏంటి?
గర్ల్స్ అంటే ఏం లేదు, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
అంటే ఏ సెక్టర్లోకి వెళ్దామని?
గవర్నమెంట్ సెక్టర్ ఏదన్నా బ్యాంకింగ్ కానీ.
అంటే ఓన్లీ గోల్ ఏంటంటే only government employee, no private employees. మరి ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్స్ రావట్లేదు కదా, చాలామంది ప్రైవేట్ జాబ్స్ వెతుక్కుంటున్నారు. మరి అప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఆప్షన్ అప్పుడు చూద్దాం, ప్రస్తుతానికైతే గవర్నమెంట్ జాబ్ వైపే వెళ్దామని అనుకుంటున్నాను.
ప్రజెంట్ మీది పర్సంటేజ్ ఎంత?
78.
78. So no backlogs?
No.
Okay, all the best.
Hi, నేను షబీనా, VN channel నుంచి వచ్చాను. మీ పేరు?
సంజిద.
ఏం చదువుతున్నారు?
CEC first year.
CEC first year. Okay, ఏం అవ్వాలనుకుంటున్నారు గోల్?
ఇప్పుడైతే ప్రస్తుతం లెక్చరర్ అవుదాం అనుకుంటున్నాను.
ఎందుకలా?
అంటే మా మ్యామ్స్ చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఉంది. చిన్నప్పటి నుంచి మ్యామ్స్ అందరు చూసి అలానే అవుదాం అనుకుంటున్నాను నేను కూడా.
అంటే నువ్వు చూసిన మ్యామ్స్ని బట్టి నీకు లెక్చరర్ అవ్వాలని ఉంది. ఇన్ కేస్ అంటే టీచింగ్ ఫీల్డ్ అవ్వాలని ఉంది.
ఎస్. ఎస్.
ఓకే, టీచింగ్ ఫీల్డ్ అయితే మరి మీరు చెప్పే అంటే ఒక ఉపాధ్యాయుల పోస్ట్లో ఉన్నారంటే చాలా గ్రేట్ కదా. మీరు చెప్తున్నారు అంటే ఇన్ కేస్ ఒకవేళ మీకు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ రాలేదు అంటే ప్రైవేట్ జాబ్ని యాక్సెప్ట్ చేస్తారా?
చేస్తాను, కంపల్సరీ చేస్తాను.
చేస్తారా? Okay, thank you so much.
Thank you.
మీ పేరు?
నా పేరు ఆశ.
ఆశ. ఓకే, ఇక్కడ ఏం చదువుతున్నారు మీరు?
నేను senior inter CEC Telugu medium చదువుతున్నాను.
ఓకే, ఏం అవ్వాలనుకుంటున్నారు? గోల్ ఏంటి?
నేను పోలీస్ అవ్వాలనుకుంటున్నాను.
పోలీస్ అవ్వాలనుకుంటున్నారు. Very good. ఇప్పుడు ఏంటి ఫర్దర్గా మరి మీ కోర్స్ ఏంటి?
డిగ్రీలో బిఏ తీసుకుని నెక్స్ట్ పోలీస్, ఎన్సీసీ అటు సైడ్కి వెళ్ళాలని ట్రై చేస్తాను.
మరి ప్రజలకి ఏమైనా సేవలు అందిస్తారా?
కంపల్సరీగా.
అందిస్తారా కరెక్ట్గానే?
ఎందుకంటే అమ్మాయిలకి ఎక్కువగా ఈ కాలంలో చాలా అంటే చాలా అన్యాయం జరుగుతుంది. ఆ వేలో అన్నా నేను ఆలోచించి ఒక అమ్మాయిగా డెఫినెట్గా కూడా ప్రతి అమ్మాయికి కూడా హెల్ప్ చేసే విధంగా నేను ఉంటాను.
Very good, keep up. Thank you, thank you so much.
Thank you.